Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. ముందుగా అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. సో ఇదంతా ఏంటి అంటే ఫోర్టీన్త్న జూన్ ఫోర్టీన్త్న మా నాన్నగారు మాకు దూరమై టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఆ సందర్భంగా కొంచెం పేదవాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయాలి అనిపించింది. అందుకని చెప్పి ఈ ఫుడ్ క్యాటరింగ్ వాళ్ళకి చెప్పి తెప్పించాను. సో ఇవన్నీ కూడా మేము ఇప్పుడు ప్యాకింగ్ చేస్తాము. ప్యాకింగ్ చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా టీమ్ ఫుల్ ప్యాకింగ్ వర్క్లో బిజీగా ఉన్నారు. ఏదైనా యూనిటీగా ఉంటే ఏదైనా చేయొచ్చు. ఒకరు ఇద్దరు ఉంటే ఏం చేయలేం మనం, అది శుభకార్యమైనా ఏ కార్యమైనా కూడా. సో చూసారు కదా తమ్ముడు ఎంత చకచకా ప్యాకింగ్ చేస్తున్నాడో. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చి అప్పుడు మేము తింటామన్నమాట. సో మా నాన్నగారు ఉన్నంత వరకు నా లైఫ్ ఒకలా ఉండింది. మా నాన్నగారు లే లేనప్పటి నుంచి లైఫ్ వేరేలా ఉందన్నమాట. సో ఏదైనా ఎవరికైనా అంతే కదా, ఫాదర్ మదర్ ఉన్నంత వరకే వాళ్ళ లైఫ్కైనా దేనికైనా వాల్యూ ఉంటుంది. అయితే మా ఫాదర్ ఉన్నంత వరకు నాకు ఏ లోటు లేకుండా చాలా బాగా చూసుకున్నారు. సో ఆయన లేని లోటు చాలా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది, అయినా ఏమీ చేయలేము. మా మదర్ అంటే మదర్ ఏం చేయలేరు, నేనే మదర్ని చూసుకోవాలి. ఇంకా నన్ను చూసుకునే వాళ్ళంటే ఏమో ఫ్యూచర్లో మా హస్బెండ్ చూసుకుంటారేమో నన్ను. అండ్ ఇక్కడ రామక్క చూసారు కదా, ఇక్కడ నేనైతే చెమటలు కక్కుతున్నాను. కానీ నేనేం చేసింది లేదు ఎక్కువ. అక్క వాళ్ళు, అక్క, మోని, బేబీ, దేవి, నందిని, తమ్ముడు ప్రసాద్, మేమే అన్నీ చేసాము. సో చాలా ఎక్కువ కష్టపడ్డారు నా కోసం, చాలా హెల్ప్ఫుల్గా చేశారు. అంటే ఎలా చేయాలి ఏం చేయాలన్న బాధ చాలా ఉండింది నాలో. నా బాధ అంతా చాలా వరకు తీర్చేశారు వాళ్ళు, అందుకు thanks చెప్పుకోవాలి. కానీ నో thanks కాదు చెప్పాల్సింది, మనకి ఒకరు సహాయం చేస్తే మనం ఎదుటి వారికి అంతే ఇష్టంగా హెల్ప్ చేయాలి, చేస్తాను కూడా. సో నేను కూడా ఇక్కడ ప్యాకింగ్లో పార్టిసిపేషన్ చేస్తున్నాను. సో అందరం వెళ్ళి అలా వెళ్ళి కొంతమందికి ఎంతమందికి వీలైతే అంతమందికి ఫుడ్ డొనేట్ చేద్దామని అనుకున్నాము. సో అది చేస్తున్నాం కాబట్టి ఏంటి అంటే డాడీ లే లేకపోయినా కానీ ఆ ఆ పేరుతో అయినా అట్లీస్ట్ ఒక మనిషికి ఒక పూట అన్నం పెట్టగలిగామనే సంతృప్తి ఉంటుంది చూడండి, అది చాలా చాలా బెటర్గా ఉంటుంది. మనం ఏది ఇచ్చినా కూడా మనిషికి దానికన్నా రెట్టింపు ఎంతో కొంత ఎక్కువ కావాలని కోరుకుంటారు. కానీ ఒక ఫుడ్ పెట్టినప్పుడు మాత్రమే సంతృప్తిగా ఫీల్ అవుతారు. అంటే ఇంకా చాలు అన్న ఫీలింగ్లో ఉంటారు కదా అన్నమాట. ఇక్కడైతే ప్యాకింగ్ అయిపోయి మొత్తం కూడా కార్లో పెట్టేశాము. మా మహిళా పోలీస్ కార్ ఇది. ఇదిగో మా బ్యాచ్ రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత అంటే ప్లేస్ సరిపోలేదని అలా కూర్చోవాల్సి వచ్చింది. సో ఏదేమైనా కూడా ఒక మంచి పని చేసాము, మంచి పని కోసం యూనిటీగా వెళ్తున్నాము అంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో మేము బయలుదేరిపోయాము. క్లైమేట్ ఎలా ఉంది అంటే ఆల్మోస్ట్ వర్షం పడుతుంది, కానీ వర్షం మాత్రం మేము ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసే వరకు ఆగి చేసి కార్లో రిటర్న్ వెళ్ళే వరకు వర్షం అయితే పడలేదు. సో మేము ఆల్మోస్ట్ ఇంకా ఫుడ్ ఎక్కడ ఎవరికి ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాం. అప్పుడు మనసులో ఒకటి అనిపించింది, అరే ఎక్కడ ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి కాదు, ఆ ఫుడ్ ఆ రోజు ఎవరికి అని దేవుడు రాసి పెడితే అది వాళ్ళకి అందుతుంది అని మళ్ళీ అనుకొని చ ఎవరు కావాలి అంటే వాళ్ళకి ఇవ్వాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఆకలికి పెద్ద చిన్న రిచ్ పూర్ అన్న ఇది ఉండదు కదా. ఇక్కడ చూసారు కదా, పాపం చాలామంది ఫుడ్ కోసం వచ్చారు. ఆల్మోస్ట్ అందరికీ మ్యాక్సిమం వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏం కాదు, ఒక పూట ఆకలి ఎంత మనం ఎంత ఇది చేసినా ఆకలి తీర్చుకోవడానికే కదా. ఒక ఆవిడ ఒక ఆయన అయితే లెగలేక పడుకునే ఉన్నారు. నేను అతన్ని కూడా లేపి మరీ ఫుడ్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే అరే ఈ ఒక్కతన్ని మిస్ అయిపోయినా ఆ గిల్టీ ఉండిపోతుంది కదా, అతనికి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చినా బాగున్ను ఇచ్చినా బాగున్ను అని ఫీలింగ్లో ఉంటాం కదా. ఆ బాధ లేకుండా అతనికి లేపి మరీ ఇచ్చానమాట. ఇచ్చి వచ్చాను. ఇక్కడ నుంచి ఒకటి డిసైడ్ అయ్యాను, ఎప్పుడు డబ్బులు ఉన్నా అండ్ ఎప్పుడు టైం దొరికినా కూడా ఇలా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని. ఇక్కడ నుంచి ఇలాంటి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉంటారు. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం సపోర్ట్ చేసినట్లయితే నేను మరింత ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకొంచెం యాక్టివ్గా ఉండటానికి వీలుగా ఉంటుంది. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే, ముందు నువ్వు డబ్బు సంపాదించడం నేర్చుకోమ్మా, తర్వాత పంచిపెట్టడం నేర్చుకుందు కానీ అని చెప్పి. అది కూడా నిజమే కదా. ఛ ఏం చేస్తాం మరి, ఎగ్జామ్ అయితే అయింది, డిఎస్సి ఎగ్జామ్ రాశాను. మరి అది దేవుడి దయ వల్ల ఎగ్జామ్ పాస్ అయ్యి జాబ్ వస్తే మాత్రం మ్యాక్సిమం నా ఇన్కంలో ఒక టెన్ పర్సెంట్ ఇలా పెద్ద పేదవాళ్ళకి ఫుడ్ పెట్టడానికి అండ్ యానిమల్స్కి సర్వ్ చేయడానికి యూజ్ చేయాలి అనుకుంటున్నాను. అంతా అయిపోయింది కదా, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. చెప్పాను కదా రిటర్న్ వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది అని. అంతా అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ రిటర్న్ వచ్చేసే టైంకి వర్షం స్టార్ట్ అయింది. హ్యాపీ అనిపించింది. ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేంత టైం వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మా డాడీ కూడా పైన ఎక్కడున్నా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటారు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో అది ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. మేము కూడా లంచ్ తినేస్తున్నాము. అండ్ అక్కడ ఇట్లా ఉంది.
ఈరోజు వీడియో ఎలా అనిపించిందని తప్పకుండా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలిసే వరకు take care. Thanks for watching. Bye bye.